Welcome to Mega9 TV. నేను మీ జనని. మహిళా దినోత్సవం సందర్భంగా కూటమి ప్రభుత్వం సూపర్ 6 లోని భాగమైన ఉచిత బస్సు పథకంపై పునరాలోచన చేయాలని మహిళలు కోరారు. ఏళ్ల తరబడి సమాజంలో సమాన స్థాయి కొరకు పోరాటం చేస్తున్న మహిళలకు ఉచిత బస్సు పథకం వివక్ష చూపడం లాంటిదని వారు అభిప్రాయపడ్డారు. తూర్పుగోదావరి జిల్లా నల్లజర్లలో మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలు సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా మహిళా నాయకురాలు సెంతెల్ కుమారి మాట్లాడుతూ మహిళా సాధికారత అంటే కుటుంబం అభివృద్ధి చెందడం అని, ఉచిత బస్సు పథకం ద్వారా ప్రభుత్వానికి ఆర్థిక భారం ఎక్కువవుతుందని, తద్వారా నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని అంటుతాయని, ఈ పథకానికి సంబంధించిన నిధులను మరో పథకానికి మళ్లించాలని ఆమె కోరారు. ఉచిత బస్సు పథకంపై రాష్ట్రంలోని మహిళల వద్ద నుండి అభిప్రాయ సేకరణ చేస్తున్నామని, అనంతరం అభిప్రాయ సేకరణ వివరాలను Chandrababu కు, పవన్ కళ్యాణ్ కు అందజేస్తామని సెంతల్ కుమారి తెలిపారు.
ఎన్డీఏ కూటమి యొక్క ప్రభుత్వం స్టార్ట్ అయిన దగ్గర నుంచి 10 నెలల కాలంలో కూడా చాలా ఎంతో చక్కగా అభివృద్ధి కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. వాటికి మేము చాలా సంతోషిస్తున్నాము. ముఖ్యంగా రవాణా వ్యవస్థ అవనివ్వండి, గ్రామీణాభివృద్ధి అవనివ్వండి, అలాగే మన రాజధాని విషయం అవనివ్వండి, పోలవరం ప్రాజెక్టు విషయాలు ఇవన్నిటిలో కూడా ఎంతో అద్భుతంగా ముందుకు తీసుకువెళ్తున్నారు. ఆర్థిక పరంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే వాటిని అధిగమిస్తూ ఎంతో చక్కగా ముందుకు తీసుకువెళ్తున్నారు. ముఖ్యంగా steel plant, Visakha steel plant ప్రైవేటీకరణ ఆపడం కూడా చాలా సంతోషకరమైన విషయం. నేను దానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను మన ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, నేను మాట్లాడబోయే విషయం వచ్చి ఇది ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడడం లేదు. ప్రభుత్వానికి ఒకసారి పునరాలోచించండి, మా యొక్క అభిప్రాయాన్ని పునరాలోచించమని చెప్పి మేము మాట్లాడుతున్నాం. మెయిన్ ఏంటంటే ఉచిత బస్సు ప్రయాణం అనేది ఒకటి ఆ సూపర్ 6 పథకాల్లో నాకు అసంతృప్తి కలిగేస్తుంది. నేను చాలా కాలంగా దీని మీద నేను ప్రజలతో మాట్లాడుతూ సర్వే చేయడం జరుగుతుంది. దీనిలో నాకు తెలిసింది, నాకులాగా ఆలోచించే మహిళలు చాలా మంది ఉన్నారు. ఇది ఒక మహిళలకి కాకుండా మొత్తం అన్ని వర్గాల వారికి ఉపయోగపడే విధంగా ఈ పథకం అనేది ఉంటే ఈ నిధులను అటువైపు కేటాయిస్తే బాగుంటుంది అనేది మా ఉద్దేశం. ముఖ్యంగా ఏంటంటే ఇది చాలా ప్రశంసనీయమైన ఒక హామీయే, కానీ దీంట్లో మనకి తెలియకుండానే ఒక లింగ వివక్ష చూపేస్తున్నామేమో అనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఇప్పుడు ఉన్న జనాభాలో పురుషుల కంటే మహిళల జనాభా పర్సంటేజ్ చాలా ఎక్కువగానే ఉంది, ఎంతో కొంత ఎక్కువగా ఉంది. అలాగే కొన్ని దశాబ్దాలుగా మేము చట్టసభల్లో 33% రిజర్వేషన్లు కావాలని సమానత్వం కోసం కొన్ని దశాబ్దాలుగా మేము పోరాడుతున్నాం. ఇటువంటి టైంలో ఇది వచ్చి మాకు ఒక లింగ వివక్ష చూపించినట్టుగా అనిపిస్తుంది. కాబట్టి దీని మీద ఒక్కసారి పునరాలోచించి ఇంకా అన్ని వర్గాలు ఉపయోగపడేట్టు, ఆర్థికంగా వెనకబడిన వర్గాలు చాలా ఉన్నాయి, అందరికీ ఉపయోగపడేటట్టుగా ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి మేము మిమ్మల్ని కోరుకుంటున్నాము. చేతులెత్తి నమస్కరించి మేము అడుగుతున్నాము. అలాగే ఈ యొక్క అభిప్రాయం నాది మాత్రమేనా అంటే నాకులాగా ఎంతో మంది మహిళలు ఇదే ఆలోచనలో ఉన్నారు. ముఖ్యంగా నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఎవరు కూడా పార్టీకి సంబంధం లేని వాళ్ళు, ఏ పార్టీలోనూ లేని వాళ్ళు, గృహిణులు, వీళ్ళందరి అభిప్రాయం కూడా ఇదే. కాబట్టి దీన్ని మేము ఒక సర్వే చేయాలని చెప్పే ఉద్దేశంతో ఒక సర్వే అనేది స్టార్ట్ చేశాను.
స్టార్టింగ్ ఇప్పుడే స్టార్ట్ చేసిన చాలా మంది ఈ రకంగా సపోర్ట్ చేసి వాళ్ళ యొక్క పేర్లు, వాళ్ళ యొక్క సిగ్నేచర్ అవి తీసుకుంటున్నాను. ఇవన్నీ కూడా నేను వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని నేను సేకరించి ఒక సర్వే చేసి మీకు అందచేయాలని చెప్పేసి మన ముఖ్యమంత్రి శ్రీ Chandrababu నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి నేను ఇవన్నీ కూడా ఒక రోజు పర్సనల్గా అందజేస్తాను. అలాగే ఇప్పుడు ఏదైతే మాకు ఈ ఉచిత బస్సు హామీ పథకం ఉందో దాన్ని మీరు వేరే వాటికి కేటాయిస్తే, ఫర్ ఎగ్జాంపుల్ కరెంటు బిల్లు చాలా ఎక్కువగా ఉంటున్నాయి. కరెంటు బిల్లు చూసుకుంటే కనుక ఇంతకు ముందు సర్ఛార్జ్ అని ఏదో ఒక ఛార్జ్ మాత్రమే ఉండేది. ఇప్పుడు దగ్గర దగ్గర 6 రకాల ఛార్జెస్ పడుతున్నాయి. 1200 మనకి కరెంట్ బిల్ వచ్చిందంటే అది లాస్ట్ లో అన్ని ఛార్జెస్ కలిపి ఇంచుమించు 600 500 మనకి ఎక్స్ట్రా ఛార్జెస్ పడుతున్నాయి. అటువంటి వాటినన్నీ కూడా మనం తగ్గించగలిగితే కనుక అది మొత్తం అందరికీ, కుటుంబం మొత్తానికి కూడా హెల్ప్ చేసినట్టు అవుతుంది.